అలా స్వప్న మిస్ అయిపోతాను బేగ వచ్చి.
హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily.
బాగుంది.
ఈరోజు మేము అందరం ఫ్రెండ్స్తో కలిసి, వీళ్ళు ఉన్నారు కదా చిన్న చిన్న, అందరం కలిసి మంచిగా ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. మీకు కూడా
వచ్చాక మళ్ళీ పెడతానని చెప్పు.
మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా చూసి
ఏటేటి కొన్నాను చూపిస్తామని కూడా చెప్పు.
చెప్పనివ్వరు నన్ను. దీన్ని మాత్రం తీయను నేను మధ్యలో. చెప్పండి అందరూ హాయ్ అండి. అందరూ మా అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు, సపోర్ట్ చేయండి అని చెప్పు.
హాయ్ అండి, అందరూ మా అక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you support.
నిన్ను చూ తీసుకెళ్ళిపోగలడు ఎవడొచ్చి.
తీయ ఇప్పుడు తీ బాగా.
చీ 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 ముక్కు కాలు కారిపోతుంది.
తీ ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట ఎగ్జిబిషన్కి. హాఫ్ అన్ అవర్ అయినా జర్నీ పడుతుంది. సో ఈలోగా అయితే ఎప్పుడో ఎప్పుడో స్టార్ట్ అవ్వాల్సిన జర్నీ అనమాట, కొంచెం లేట్ అయింది. సో చీకటి కూడా పడొస్తుంది అనమాట. ఇంకా చిన్నపిల్లలే అందరం మొత్తం ఒక ట్వంటీ మెంబర్స్ లాగా ఉన్నాము, పిల్లలం పెద్దవాళ్ళం అందరం కలిసి. జెంట్స్ అయితే ఎవరు లేరు, ఓన్లీ అమ్మాయిలం, అంటే అమ్మలం అమ్మాయిలం పిల్లలు అంతే. సో చాలా సరదాగా అయిందండి. ఇక్కడైతే మేము ఎంట్రీ టికెట్స్ తీసుకుంటున్నాము అందరికీ కలిసి. ఇక్కడ మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా వీలుంటే ఒక హాయ్ చెప్పండి. అండ్ తర్వాత అయితే ఇంకా మొత్తం హడావిడి స్టార్ట్ అయింది. ఇంకా ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్తామా అన్నట్లు అనిపించింది. సో ఇక్కడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూడండి.
తొట్టి గ్యాంగ్ మాది, మా గ్యాంగ్ పేరు తొట్టి గ్యాంగ్. ఇప్పుడు చెప్పా గ్యాంగ్ పేరు తొట్టి గ్యాంగ్. ఎగ్జిబిషన్ వచ్చాం, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం.
ఫ్రెండ్స్ చూసారు కదా మా హడావిడి ఎలా ఉందో. అంతే అండి, ఇంకా విలేజ్ లో ఫ్రెండ్స్ అంటే ఇలానే ఉంటాము. ఇంకా మర్యాద అలాంటివన్నీ ఉండవన్నమాట మా మధ్య. ఇంకా చెప్పాలంటే మన శ్రీకాకుళం యాస ఎలా ఉంటుందో తెలుసా, ఒలే వసే కొడతాం అనమాట. ఏరా ఓరే రారా పోరా ఇలానే ఉంటది మొత్తం. ఇక్కడైతే మేము ఎంట్రీ టికెట్స్ తీసుకున్నాక వాళ్ళు లాటరీ ఏదో పేలుతుందని చెప్పి మా అందరి చేత నేమ్స్ రాయించారు. బట్ ఆ సంగతే మర్చిపోయాం మేము వచ్చిన తర్వాత. అంటే మొత్తం ఎగ్జిబిషన్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం అలసిపోతాం కదా, అప్పటికే నైన్ థర్టీ అయిపోయింది. సో ఇంకా అదంతా మర్చిపోయాంలేండి లాస్ట్ లో. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మా జర్నీ అయితే చాలా సందడి సందడిగా స్టార్ట్ అయిందండి. కాకపోతే ఏంటంటే పిల్లలకేమో ఒకటి కావాలి, పెద్దవాళ్ళకేమో ఇంకో రిక్వైర్మెంట్. షాపింగ్స్ చూస్తే ఇంకా అమ్మాయిలకి మనసు ఆగదు కదా అండి. బట్ ఇంకా సరేలే ముందు అన్ని రైడ్స్ అన్ని చూసాక ఇక్కడికి వద్దామని చెప్పి ఒకరినొకరం కన్విన్స్ చేసుకున్నాము.
ఇయర్ రింగ్స్ ఏ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇక్కడ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్ని చూస్తే నేనైతే మనసు కట్టుకోలేకపోతున్నానండి.
మళ్ళీ వద్దాం, ఓకేనా?
బట్ తప్పదు కదా, ఇంకా ఇంకా కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. అండ్ ఇక్కడైతే పిల్లల్ని చూడండి, ఏరోప్లేన్స్ ఉన్నాయి కదా, వీటిని ఎక్కించాము. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
కర్రీ హాయ్ చెప్పు. Hi curry curry curry.
పిల్లల కోళ్ళలాగా ఉన్నాం వాళ్ళ.
పిల్లలు కూడా అమ్మ పద.
అక్క అక్క
ఏరోప్లేన్స్ అయ్యాకైతే మేము జైంట్ వీల్ ఎక్కామండి. బట్ దాన్ని తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా చూపించలేకపోతున్నాను. అండ్ ఇక్కడైతే మా చెర్రీ గడికి ఇదంటే చాలా ఇష్టం అండి, అందుకే వాడి ఒక్కడనే ఎక్కించాము. అండ్ ఇక్కడ చూడండి మా ఫ్రెండ్ రజిత, ఇంకా చెల్లి ప్రజ్ఞ, స్వప్న వాళ్ళందరూ కూడా ఎక్కారనమాట. దీన్ని ఏమంటారు నాకు ఐడియా లేదు, బట్ నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. నేను ఎక్కకపోయినా సరే మా రజిత <laughs> భయపడుతూ ఉంటే దాన్ని చూసి నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి. అరుస్తూనే ఉన్నాను, దానికైతే వినిపించలేదు. అండ్ ఇక్కడైతే వాళ్ళు ఇంకా అక్కడనే ఉన్నారు. మా పిల్లలేమో ఏదో ఒకటి కొనమని గోల్ చేస్తున్నారు. సర్లే అని చెప్పి ఇంకా ఎగ్ కుల్ఫీ అంట ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు. సరేలే ఏదో ఒకటి ట్రై చేయండి అని చెప్పి ఇంకా వాళ్ళ గోల భరించలేక ఇంకా తిండి అయితే స్టార్ట్ చేసాము. వాళ్ళైతే ఎగ్ కుల్ఫీ తీసుకున్నారు. మేము ఇద్దరం సిస్టర్స్ అయితే, మేము ఫోర్ మెంబర్స్ సిస్టర్స్ అయితే ఇంకా ఆ గోబీ మంచూరియా తీసుకున్నాం అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఇంకా వాళ్ళైతే అసలు ఏం తినలేదు, మేము ఇవైనా తిన్నాం. కానీ ఇంకా బయటకు వెళ్ళామంటే పిల్లల్ని వేసుకుని వెళ్ళామంటే ఇంకా అంతే అండి, టైమింగ్ సెట్ అవ్వదు, అందరం కలిసి ఉండడానికి అవ్వదు. కొంచెం వరకు అందరం కలిసి ఉన్నాం, మరి తర్వాత అయితే విడిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ అనమాట. కొందరు పిల్లలకి ఒకటి కావాలంటే ఇంకొందరు పిల్లలకి ఇంకొకటి కావాలి. సో అలా విడిపోవాల్సి వచ్చింది. మళ్ళీ లాస్ట్ లో షాపింగ్స్ అన్ని అయినాక మళ్ళీ కలిసాం అనుకోండి. సో ఇక్కడైతే చూడండి మా చెర్రిగాడు ఏది ఏది చూస్తే అదే కావాలంటాడు. ఇంకా సర్లేని వాడు ఒక్కడికే ఇప్పించాను బాదం మిల్క్, మేము ఎవరూ తీసుకోలేదు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా షాపింగ్ అండి. మొత్తం అయితే త్రీ రైడ్స్ ఎక్కాము, అప్పటికే చాలా టైం అయిపోయింది. అండ్ షాపింగ్ చూసాము, మొత్తం విండో షాపింగ్ అండి. అంటే పిల్లల కోసం ఏదో కొంచెం మా చెర్రిగాడికి ఒక టాయ్ ఏదో తీసుకున్నాము. అలాగే హన్సీ కూడా చిన్న చిన్నవి ఏవో పెన్స్ అలాంటివి తీసుకున్నాము. అండ్ మా కోసం మా చెల్లికి తీసుకోమంటే తను ఏం తీసుకోలేదు. అండ్ వెన్య, నవ్య వాళ్ళు కూడా నాకు చెల్లెళ్ళు, చిన్న చెల్లెళ్ళు అనమాట వాళ్ళు. వాళ్ళకు కూడా అలాగే చిన్న చిన్న ఏవో చాక్లెట్స్ అలాంటివి తీసుకున్నాము. అండ్ వాళ్ళు కూడా అవే ఎగ్ కుల్ఫీలే తిన్నారు. ఇక్కడైతే ఫైనల్ గా సెల్ఫీ స్టిక్ అన్నమాట. నేను ఎక్కుతాను అనుకుంటే నా ప్లేస్ ని వాళ్ళు తీసేసుకున్నారు. సరేలే ఎక్కి నిల్చునే దానికి ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టడం అని చెప్పి నేను ఇంకా వాళ్ళకే పెట్టాను అనమాట. నా కోసం అయితే ఇంకా నేను పెట్టుకోలేదు. తర్వాత ఇంకా మా ఫ్రెండ్స్ ఇక్కడ వరకు కూడా ఇంకా కలవలేదండి, కలిసారు కానీ మళ్ళీ మా షాపింగ్ ఒకటి వాళ్ళ షాపింగ్ ఒకటి అవటం వల్ల లాస్ట్ లో మళ్ళీ కలిసారు.
Full enjoy.
ఇప్పుడు చెప్పే
హాయ్ ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్కి వచ్చాం, ఫుల్ ఎంజాయ్ చేసాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఎగ్జిబిషన్ కంప్లీట్ అయిపోయింది. చిన్నగా ఇంటికి ఎంజాయ్ చేసి చేసి అలసిపోయాము, ఇప్పుడు వెళ్ళిపోతాము.
డబ్బులు కూడా ఖాళీ అయిపోయి ఎవరు చూసిన వాళ్ళు ఎవరు ఫోన్ పే చేయట్లేదు.
చేస్తారులే.
లైక్ చేసిన లైక్ చేసిన వాళ్ళందరూ ఫోన్ పే చేయండి తప్పనిసరిగా.
ఫోన్ పే కూడా చేయండి.
ఈ రోజు ఖర్చు మీ
లైక్ చేయడం మానేస్తారు గుంటల్లో.
సో అది ఫ్రెండ్స్, ఫైనల్ గా మా ఎగ్జిబిషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకా అప్పటికే నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా బయలుదేరాం మెల్లగా.
Curry curry hi curry hi. నోట్లో దూరిపోగలవు లారీలో బస్సులో.
ఇక్కడ చూడండి వీళ్ళంతా దీనంగా కూర్చున్నారు, ఎందుకంటే కొంతమంది ఇక్కడ సెల్ఫీ సెల్ఫీ స్టిల్స్ ని తీసుకుంటున్నారు అనమాట.
ఫ్రెండ్తో ఎగ్జిబిషన్కి వచ్చాను, ఫుల్ ఎంజాయ్ చేసాం.
చేసాము. గుండె ఒక్కసారి కిందకి జారిపోయింది.
వేసవి వేసవి సెలవుల్లో ఇంత బాగా ఎంజాయ్ చేయడం ఫస్ట్ టైం.
గుండె జారి గల్లంత అయింది జైంట్ వీల్ ఎగ్గానే.
ఇక్కడ ఏంటంటే మనం ఎక్కడికైనా తిరుపతి అలాంటి దగ్గరికి వెళ్ళేటప్పుడు చూడండి పిల్లలందరినీ వేసుకొని కూర్చుంటాం ఒక చోటన తినడానికైనా. అసలు అలా ఉందన్నమాట. చూడటానికి చాలా సందడి సందడిగా అల్లరి అల్లరిగా పిల్లల ఏడుపులతో కొంతమంది నవ్వులతో సరదాగా సరదాగా సాగిపోయిందండి. బట్ లాస్ట్ ఆటో జర్నీ అయితే చాలా భయంకరమైన జర్నీ అన్నమాట. టెన్ థర్టీ తర్వాత ఇంకా రోడ్ పైన ఆగిపోయిందండి పెట్రోల్ లేక, చాలా ఇబ్బంది పడ్డాం పిల్లలతో. సో కొంచెం లేట్ జర్నీస్ అనేవి అవాయిడ్ చేస్తే మంచిది. వేగంగానే బయలుదేరాం, బట్ ఆటో వాడి ప్రాబ్లం వల్ల మాకు ఇబ్బంది అయిపోయింది. ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ పెళ్లి రోజు అవుతుంది. సో వాళ్ళకి ఇక్కడ మా ఫ్రెండ్ రజిత తనైతే కేక్ కటింగ్ చేస్తుంది. సో ఇంకా ఎలాగో లేట్ అయిందని చెప్పి ఇంకా రోడ్ మీద కేక్ కటింగ్ కూడా అయిపోయింది. సో కేక్ కటింగ్ అయినాక అందరం కూడా తినేసి చక్కగా ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరిపోయామన్నమాట. సో అది ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే, ఈ vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.
వచ్చింది మీ ఇద్దరికా? ఎప్పుడే ఇది?
పన్నెండు వచ్చినారా?
ఆరో నెల.
ఫోటోలు పెడతాను, వీడియో చేయి.
నాది అడ్వాన్సే. ఏడో నెల, ఎనిమిదో నెల,
ఎనిమిది నెల.
ఎనిమిదో నెల.